శ్రీశైల క్షేత్రంలో వార్షిక ఆరుద్రోత్సవం ఘనంగా జరిగింది. ఆరుద్రోత్సవంలో భాగంగా మల్లికార్జున స్వామికి మహన్యాసపూర్వక లింగోద్భవకాల ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, పుష్పార్చన నిర్వహించారు. ప్రాతకాల పూజల అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ ముఖమండప ఉత్తర ద్వారం నుంచి వెలుపలకు తోడ్కొని వచ్చారు. ఆలయ ఉత్తర భాగంలోని నందివాహనంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం క్షేత్ర పురవీధులలో నిర్వహించిన శ్రీ స్వామివార్ల గ్రామోత్సవం కన్నుల పండవగా కొనసాగింది. ఊరేగింపు ప్రారంభమైన తరువాత స్వామివారి దర్శనానికి ఆర్జిత సేవలకు దేవస్థానం అనుమతించింది.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే.